ఏందమ్మా బిడ్డ, ఏమైందమ్మా? ఏందమ్మా మీ ఆయన కొట్టిందమ్మా?
అందుకంటే ఎక్కువ లంగా పనులు వచ్చి పనులు చేస్తున్నా నిన్ను నన్ను మా పుట్టింటికి
చెప్పమ్మా,
మా ఆయన అంటే ఎవరు రామ ఉంచుకున్నా.
ఎవరన్నా చెప్పరాదే.
అగ్గ కూరగాయలు మళ్ళీ చెప్పిండు.
వాడు అసలే నారదులు, వాడు వాడి మాట ఎందుకు నమ్మినవే? పంచాయతీలు పెట్టిస్తాడు. వాడి సంగతి ఏం చూద్దాం రా, రా పోదారా.
రావు అమ్మమ్మ, మళ్ళీ కానీ కూరగాయల బండి మీ ఇంటి ముందుకు వచ్చింది. తాజా తాజా కూరగాయలు రావాలి రావాలి. ఎవరైనా ఒకసారి మళ్ళా ఊరక శివయ, రైట్ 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 ఇదా. అరే ఓ శివయ నువ్వా? అబ్బో సూటేసినావు బూటేసినా, అబ్బో సూటేసినావు బూటేసినావు, సినిమా హీరో లెక్క గుర్తుపట్టకుండా అయినావు. ఏం సంగతి మరి? ఏంది మరి పట్టణం నుంచి ఎప్పుడు వచ్చినావు? ఏం సంగతి? ఏం శివయ మరి పట్నంలో మరి ఉద్యోగం చేస్తున్నావా? మరి ఏమైనా గుడ్డు కడుగుతున్నావా? గుడ్డు కడుగుతున్నావా?
ఏ మళ్ళా నీకు ఇంకా నోటితో పోనట్టుంది అసలు. ఇంకా అడిగే కర్మ నాకేంట్రా, హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నా.
శివయ నువ్వేమో మరి బతకటానికి పట్నం పోతున్నావు, మరి మీ అన్నేమో మీ పొత్తుల భూమిని మంచిగా దున్నుకొని మంచిగా బాగా పంట పండించుకుంటుండు.
అన్నయ్య కదా మళ్ళా పండించుకొని
శివయ్య మరి నీకు కౌలు ఇయ్యట్లేదా?
అసలు ఏం మిగలట్లేదు అంటుండు కదా.
సంవత్సరానికి రెండు పంటల మీద తొమ్మిది నుంచి పది లక్షలు వెనకేస్తుండయా. నువ్వు ఎక్కడ తిక్కలాయన ఉన్నావు? అదే మీ అయి ఉంటే భూమి పంచిచ్చేవాడే కదా. ఇదిగో ఇప్పటికైనా అన్న లేదు తమ్ముడు లేదు, మీ అన్నను వదిలిపెట్ట మాకు. ఇంతకాలం చేసుకున్న కౌలుని ఆ భూమిని పంచిమని చెప్పు.
నిజమే మల్లయ్యో, కలబడైనా కౌలు వసూలు చేస్తా ఈసారి. అయినా వాడు భూమి పంచేసేదే ఉంది, అవసరమైతే పోయి గట్టు పెడతా, అవసరమైతే పోయి గట్టు పెడతా. చూస్తే మా అన్నను కూడా చూడు, వాడిని వేసి పడేస్తా వాడిని.
తగ్గమాకు, మాట మీద ఉండు.
తగ్గను మల్లయ్య.
అసలే నా నోరు మంచిది, మంచి మాట్లాడితే ఈ జనానికి నచ్చదు. నాకెందుకులే మీ ఇద్దరు అన్నదమ్ముల గోల, నాకెందుకులే. రావాలి బాబు రావాలి, మళ్ళీ కానీ కూరగాయలంటే ఈ బజారుకు వచ్చింది, రావాలి బాబు రావాలి.
అవి కూడా కూరగాయలు మళ్ళీ ఆనే ఉండు.
ఎంతమంది పంచాయతీ పెడతారో ఊళ్ళే?
అట్లా వాడు మా ఎరాకు నాకు పంచాయతీ పెట్టి
ఎహే ఎయ్యర్రా.
నేరి మా నేరి రామలక్ష్మణులు అంటే మా అన్న అన్న తమ్ముళ్ళకి గొడవ పెట్టిండాడు. ఓర్ని అమ్మ, ఈయన చంపిరా అయింది.
చచ్చిపోయిన మన మీద పట్టు అమ్మో.
ఓర్ని అమ్మ, వీని కొట్టి చంపిరు, నాకెందుకు వీని కోలని? నేను పోతా.
ట్రైనింగ్ తీసుకున్న పోలీసు వాళ్ళు అన్నిట్లో కొట్టరు. ఏవా వెనకడికి వాడెవడో చెప్పిండు, ఆడదాలతో దెబ్బలు తిన్నా అంగట్లో మోసపోయినా ఎవడు చెప్పుకోలే, ఎవడు చెప్పుకోదని చెప్పిండు. వాడు భలే కరెక్ట్గా చెప్పిండు. వాడు నాకంటే ఎక్కువ ఆడవాళ్ళతో ఎక్కువ తన్నులు తిన్నట్టుంది, అందుకని అంత కరెక్ట్గా చెప్పిండు. ఇక మొన్ననేమో ఆ వాడని తన్నులు తిన్నా, నిన్ననేమో ఆ వాడని తన్నులు తిన్నా, ఇవాళ ఆడవాళ్ళతో తన్నులు తిన్నా. ఇదంతటికి కారణం ఎవరు? నోరు మంచిదైతే ఊరు మంచిదన్నారు. అసలు నా నోరే నాకు శత్రు. ఈ నా కూరగాయలని నమ్ముకుంటా, వంకాయలు, దొండకాయలు, దొండకాయలు, గోకరకాయలు, గోకరకాయలు. అమ్మా అమ్మ అమ్మ అమ్మ, నాకు బుద్ధి వచ్చింది. ఇంకొకరి ఎవరికి తాకడు చెప్పను, ఎవరికి పంచాలు పెట్టను, ఎవరి మీద అబద్ధాలు ఆడను. అమ్మో రారే మళ్ళీ గారి కూరగాయలు వచ్చింది అమ్మ, మళ్ళీ గారి కూరగాయలు.
మల్లయ్య, మా ఆయన కనపడ్డాడు అటు.
ఓక మీ ఆయన ఆడికి పోతుండే, ఆ కూరగాయల తోటకు నీళ్లు కడుతుండు. ఇగో అక్క, మీ ఆయన వెయ్యి బావులు కష్టపడి కుటుంబాన్ని పోషిస్తుండు. పైగా చెడు అలవాట్లు చెడు అలవాట్లు కూడా ఏమి లేవు. ఇగో పొద్దుగా కష్టపడి వస్తుండగా సాయంత్రం పూట వచ్చినాక అసలు ఏదైనా ఇష్టమైంది వండి పెట్టాక, మీ ఆయన చాలా మంచిది, ఇష్టమైంది ఎవరు కాసి ఉంటే వండి పెట్టు.
అరే నువ్వు చెప్పినట్టే చేస్తలేయ్యా.
సర్లే అక్కో.
अच्छा, ठीक है, समझ गया।
ఇక నుంచైనా దొంగ మాటలు చెప్పడం మానండి. లేదంటే మల్లిగాడిలాగానే ఉంటుంది.